నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే నల్లేరు కాడలతో చేసిన ఈ కారపొడి గురించి చాలా మందికి తెలియదు. ఈ కారపొడి రుచికి మాత్రమే కాదు, 100కు పైగా ఆరోగ్య ప్రయోజనాలున్న అద్భుతమైన పొడి. ఎముక బలానికి, కీళ్ళ నొప్పులకి, రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడానికి, చర్మం సహజంగా కాంతి రావడానికి, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. అంతేకాదు, ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది, డైజెషన్ని పెంచుతుంది, బరువును కూడా తగ్గిస్తుంది. ఇంత మంచి గుణాలున్న నల్లేరు కాడలతో కారపొడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? లేతగా ఉన్న నల్లేరు కాడలు తీసుకోవాలండి. ముదురుగా ఉన్నవి ఈ కారపొడికి పనిచేయవు. ఈ కారపొడి చేసే ముందు మనం నల్లేరు కాడల్ని క్లీన్ చేసుకోవాలి కదండి. దాన్ని ముందుగానే మనం వంట నూనె కానీ లేదంటే కొబ్బరి నూనె కానీ చెయ్యంతా కూడా ఇలా రాసుకోండి. దీనివల్ల దురదది రాకుండా ఉంటుందన్నమాట. తర్వాత ఆ నల్లేరు కాడల్ని శుభ్రంగా కడుక్కుని తడి లేకుండా ఆరిన తర్వాత మాత్రమే ఈ ప్రాసెస్ని చేసుకోవాలి. రెండు జాయింట్ల మధ్యలో ఇలా ఏదైతే ఉంటుందో మధ్యలోది దాన్ని రిమూవ్ చేసేసుకుని ఇలా నాలుగు వైపులా కూడా ఈనుల్లాగా ఉంటాయండి, వాటిని జాగ్రత్తగా తీసేసుకోవాలి. ప్రతి జాయింట్ మధ్యలో ఉన్నదైతే కంపల్సరీ కూడా కట్ చేసేసుకుని ఇలా ఈనులు నాలుగు వైపులా ఉంటాయండి, వాటిని అంతా కూడా రిమూవ్ చేసేసుకున్న తర్వాత వీటిని ముక్కలుగా కట్ చేసుకుని దేంతో అయినా కొలుచుకుంటే మనకి మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకోవడం సులభంగా ఉంటుంది. నాకైతే ఇక్కడ 2 కప్పులు పూర్తిగా కాకుండా రెండో కప్పు కొద్దిగా వెలుతుగా అయిందండి. దాన్ని బట్టి నేను మిగతా ఇంగ్రీడియంట్స్ మీకు చెప్తున్నాను. స్టవ్ని ఆన్ చేసుకుని ప్యాన్ని పెట్టుకుని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల నూనెను వేసుకుని 4 టేబుల్ స్పూన్ల దాకా కూడా మినపప్పు, ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా కూడా పచ్చిశనగపప్పు, 3 టేబుల్ స్పూన్ల దాకా కూడా ధనియాలు, 2 టీ స్పూన్ల జీలకర్ర వేసుకుని ముందు వీటిని సగం వరకు కూడా వేయించేసుకోండి. ఇవి సగం వరకు వేగిన తర్వాత దీంట్లోకి 18 నుంచి 20 వరకు కూడా ఎండుమిరపకాయలని కట్ చేసుకుని వేసుకోండి. అలానే సగం నిమ్మకాయ అంతా చింతపండును కూడా వేసుకుని ఇవన్నీ కూడా బాగా వేయించేసుకోండి. ఇవన్నీ కూడా 90% వేగిపోయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకుని మరొక 2 నిమిషాల పాటు వేయించుకుంటే నువ్వులు వేగిపోతాయి, మిగతా అన్నీ కూడా బాగా పర్ఫెక్ట్గా వేగుతాయండి. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారేంత వరకు కూడా పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు అదే పాన్లో మరొక టేబుల్ స్పూన్ నూనెను వేసుకుని మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న నల్లేరు కాడల ముక్కలన్నింటినీ కూడా వేసుకుని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిల్లో ఉన్న తేమంతా తగ్గి రంగు మారేంత వరకు కూడా వేయించుకుంటూనే ఉండాలండి. ఈ విధంగా రంగు వచ్చి మంచిగా వేగిన తర్వాత మాత్రమే వీటిని పక్కకు తీసుకోవాలి. వీటిలో ఏమాత్రం తేమ ఉన్నా సరే ఈ కారపొడి నిల్వ అనేది ఆగదు. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న పప్పు దినుసులు అలానే నల్లేరు కాడలు పూర్తిగా చల్లారిన తర్వాత ముందు ఎండుమిరపకాయలు, పప్పు దినుసుల్ని మిక్సీ జార్లోకి వేసుకుని 7-8 దాకా కూడా వెల్లుల్లి, 1 టేబుల్ స్పూన్ అంత ఉప్పు వేసుకుని వీటిని గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేస్తున్నప్పుడు కంటిన్యూస్గా గ్రైండ్ చేస్తే ముద్దలా అవుతుందండి. పల్చించుకుంటూ కానీ లేదంటే మధ్య మధ్యలో స్పూన్తో కానీ కలుపుకుంటూ గ్రైండ్ చేసుకుంటే ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది.
ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న నల్లేరు కాడలను కూడా వేసుకుని వీటిని కూడా ఒకేసారి గ్రైండ్ చేసి పెట్టుకోకుండా పల్చించుకుంటూ కానీ అటు ఇటు కలుపుకుంటూ కానీ గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు ఈ విధంగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ముద్దగా వచ్చినా సరే కంగారు పడకండి. ఒక పళ్ళెంలో వేసుకుని ఒక పూట వరకు కూడా దీన్ని మామూలు ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకుంటే ఇలా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది అనమాట. లాస్ట్లో ఒక్కసారి ఉప్పు చెక్ చేసుకుని కలుపుకుని వేసుకుని దీన్ని ఎయిర్టైట్ కంటైనర్లో పెట్టుకుని స్టోర్ చేసి పెట్టుకుంటే 4-5 నెలల వరకు కూడా నిల్వ అవుతుందండి. అలానే ఎన్నో ప్రయోజనాలు ఉన్నది కాబట్టి రోజు కంపల్సరీ ఒక స్పూను ముందు ముద్దలో వేసుకుని తింటే కనుక దీంట్లో ఉన్న ప్రయోజనాలన్నీ కూడా మన బాడీకి పడతాయి. చూసారు కదండి మనం ఎంత ఈజీగా దీన్ని తయారు చేసుకున్నామో. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలానే ఈ వీడియో నచ్చినట్టయితే like, comment, share and subscribe to Bhimavaram special kitchen. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.